హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel, it's me Teja. ఈ వీడియోలో మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తున్నాను. అదేంటంటే చక్కగా పెప్పర్ గార్లిక్ వేసి టమాటా రసం అయితే చే చూపిస్తున్నాను. కొంచెం మనకి గొంతు బాగోనప్పుడు, సోర్ త్రోట్ ఉన్నా, జలుబున్నా కూడా ఈ రసం తయారు చేసుకుంటే చక్కగా గ్లాస్లో పోసుకుని తాగితే చాలా రిలీఫ్ అనిపిస్తుంది. ముందుగా దీనికి నేను ఒక సాస్ ప్యాన్లా తీసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకుని తాలింపు గింజలు, ఎండుమిర్చి, తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న అది గార్లిక్ అనమాట. సో గార్లిక్ ఏంటంటే ఒక నాలుగు బల్బులు తీసుకున్నాను, చిన్న చిన్నవి రెబ్బలు, అవి సన్నగా తరిగేసి పెట్టుకున్నాను. అవి ఆయిల్లో వేసి కొంచెం ఎర్రగా వచ్చిన తర్వాత మంచి ఫ్లేవర్ అయితే వస్తాయి. సో దీంట్లోనే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోవాలి. సో ఇది కొంచెం వేగిన తర్వాత బాగా పండిన మూడు టమాటాలు తీసుకుని సన్నగా తరిగేసుకోవాలి. సో నేను చాప్ చేసేసాను అనమాట. సో చాప్ చేసేస్తే ఏంటంటే చక్కగా మనకి ఉడికేటప్పుడు బాగా తొందరగా మగ్గిపోతాయి. సో ఇలా అయితే వేసేసుకున్నాక కొంచెం దానికి పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత కొత్తిమీర కాడలు మాత్రమే యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ దిగుతుంది అనమాట ఉడికేటప్పుడు. దీనికి సరిపడా టేస్ట్కి సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. సో యాడ్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టి పెట్టుకోండి. తర్వాత దీనికి మనం కొంచెం రసపొడి అండ్ పెప్పర్, పెప్పర్ అనేది మస్ట్ అండ్ should అనమాట. ఖచ్చితంగా పెప్పర్ యాడ్ చేస్తే మనకి చాలా బాగుంటుంది గొంతు రిలీఫ్కి. సో పెప్పర్ అండ్ రసం పొడి యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం పచ్చివాసన పోయేంతవరకు టమాటా గుజ్జుని కొంచెం వేయించుకోండి. వేయించుకున్న తర్వాత చింతపండు నీళ్లు తీసేసుకుని సపరేట్గా పెట్టుకోండి. అంటే దీని క్వాంటిటీకి ఎంత సరిపోతుంది అంత చింతపండు నేను నానబెట్టుకుని నీళ్లు సపరేట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. తర్వాత కొంచెం నార్మల్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి, ఎంత కావాలి అన్న క్వాంటిటీని బట్టి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నుంచి ఏడు నిమిషాలు మరగబెట్టండి చాలు. తర్వాత దీనికి కొంచెం ఇంగువను కూడా యాడ్ చేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఇప్పుడు ఒకసారి సాల్ట్ రీచెక్ చేసుకుని సాల్ట్ సరిపోతే కనుక సాల్ట్ యాడ్ చేసుకోండి. అండ్ పెప్పర్ సరిపోకపోయినా పెప్పర్ కూడా యాడ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇది వచ్చి కొంచెం కొత్తిమీర ఆకులతో వేసేసుకుని గార్నిష్ చేసేసుకుని తర్వాత ఒకే ఒక చెంచా పంచదార వేస్తాను. అంటే నేను ఇక్కడ నాటు చక్కెర వేసాను. సో వేస్తే అది కొంచెం తీపి వచ్చి ఒక మంచి టేస్ట్ని ఒక ఎన్హాన్స్ చేస్తుంది అనమాట. సో ఇదైతే మంచిగా మరిగిపోయింది. ఇప్పుడు దీన్ని వేడివేడిగా సర్వ్ చేయండి, అల్టిమేట్ ఉంటుంది. ఖచ్చితంగా నా స్టైల్లో ఈ రసాన్ని మీరు కూడా ప్రిపేర్ చేసి చూడండి, ఎలా ఉందో నాకు చెప్పండి కామెంట్స్లో. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you so much for watching my videos అండి.